ఆదిదేవుడు, దేవాధిదేవుడు, మహాదేవుడు. ఈశ్వరుణ్ణి ఎన్నెన్నో పేర్లతో పిలుస్తూ తరిస్తూ ఉంటారు. నామమేదైనా ఆయన స్వరూపం మాత్రం సృష్టికి సంకేతమైన లింగాకృతి. ఎన్నెన్నో మహిమలతో కూడిన శివుడు అనేక ప్రాంతాల్లో లింగాకారంలో కొలువై తన మహిమల్ని చూపిస్తూ ఉన్నాడు. అలా ఆ స్వామి దివ్యలీలా విశేషాలతో పునీతమైన దివ్యక్షేత్రం ధర్మస్థల శ్రీ మంజునాథ క్షేత్రం.
బెంగుళూరు నుంచి 400 కిలోమీటర్ల దూరంలో సహ్యాద్రి కొండల నడుమ అద్భుతమైన ప్రకృతి రమణీయతతో కూడిన ప్రశాంత వాతావరణంలో ఉంది ఈ మంజునాథ స్వామి క్షేత్రం.